Good evening sir.
Good evening.
I will study sir.
Good boy.
ఏంటి బ్రో ఈ హాస్టల్ ఎంత సైలెంట్గా ఉంది? ఎవడేం కొట్టుకోడా?
రూముల్లో బాత్రూంలో తప్ప మిగతా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఫిట్ చేసి ఉండలా. అందుకే మేమంతా నెల రోజులకోసారి ఆ షెడ్ లో పడి కొట్టు సచ్చేది.
ఇంకో నెల వెయిట్ చేయాలా? మా బాబు నన్ను నన్ను ఇలా బుక్ చేసినందుకు.
రే మచ్చి, వాడు మనోడా కదా కనుక్కో.
బ్రో, నీ ఫేవరెట్ హీరో ఎవరైంది?
Rajinikanth bro. Robot ten times చూసా.
ఆడి ఫేవరెట్ హీరో రజనీకాంత్ అని చెప్పట్లే ముట్టాల్, ఇంకేంది డౌట్?
ఒరే మచ్చి, వాడు తెలుగు చాలా పర్ఫెక్ట్ గా మాట్లాడుతున్నాడు మచ్చి. అది అడుగు అడుగు.
ఏందిరా ఈ డౌట్?
అడుగు.
బ్రో, నువ్వు తెలుగు చాలా స్వచ్ఛంగా మాట్లాడుతుండావా?
నాకు ఫోర్ లాంగ్వేజెస్ వచ్చు బ్రో.
ఇటు రారా. వాడికి నాలుగు లాంగ్వేజ్ వచ్చంట్రా, సంపుతున్నావు.
ఏదో తంతుందే. అది కాదు మచ్చి.
అది కాదు కానీ ఆను ఎంత అందంగా అన్నావా?
మీది ఆంధ్రానా?
ఏంట్రా మీ గోలా? నాది ఆంధ్ర కాదు అయితే ఇక్కడ ఉండకూడదా?
నువ్వంట్రా స్వామి. ఇన్నాళ్ళు ఫైటింగ్ లో ఓడిపోతూ వాళ్ళ ముందు తలదించుకు బతికాము. వాళ్ళు ఎదురొస్తే తప్పుకున్నామో, తిడితే పడ్డాము. అంతెందుకు, ఈ కాలేజీలో అమ్మాయిలకి కాళ్ళుండాయని తెలుసు గాని ముఖం ఉందని మాకేడ తెలుసు? మళ్ళీ ఇన్నాళ్లకు నీ వల్ల మాకు తలెత్తుకునే అవకాశం వచ్చింది. ఏంగా రేపటి నుంచే ఆట మొదలైందిరా.
బ్రో ఇప్పుడే వస్తాను.
రేయ్, మనం కాలేజీలో కాలర్ ఎగరేసి కలర్స్ చూసి చాలా రోజులైంది. తెలుగు తమిళ అని తేడాలే, అది అమ్మాయి అయితే చాలు. ఎటా
రే మచ్చా, నీకు జూనియర్స్ నాకు సీనియర్స్.
ఓకే పా. హే రోజీ, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా.
కాలేజ్లో ఇంతమంది ఉంటే నాతోనే ఎందుకు ఫ్రెండ్షిప్?
బాగుండవాళ్ళు నాతో ఎందుకు చేస్తారు చెప్పు?
సచ్చినోడా.
ప్రిన్సిపల్ లేడుగా.
You are so hot baby.
One not two fever ఎదవా, హాట్గా లేకుండా ఎలా ఉంటా?
సుజీ, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
రే, నువ్వు థర్డ్ ఇయర్, నేను ఫోర్త్ ఇయర్ రా.
పోనీ నెక్స్ట్ ఇయర్ చేసుకో, అప్పుడు నేను కూడా ఫోర్త్ ఇయరే కదా.
ఏమైందిరా?
సుజీ చప్పట్లు కొట్టిందిరా.
అయితే
పొరపాటున మొహం మధ్యలోకి వెళ్ళిపోయింది.
అవును కదా?
Hi, this is
percentage ఎంత?
పర్సన్.
బ్యాక్లాగ్స్ ఎన్ని? నిన్నే, బ్యాక్లాగ్స్ ఎన్ని?
త్రీ.
నీ నోరు అబద్ధం చెప్పినా నీ చై నిజం చెప్తుంది. ఏ class?
Third year C S C.
ఓహో, నా క్లాసే. సిలబస్ ఎక్కడి వరకు అయిందో తెలుసా? ల్యాబ్స్ ఎక్కడి వరకు అయ్యాయో తెలుసా? అసలు ఇప్పుడు ఏ క్లాసో తెలుసా? కనీసం క్లాస్ రూమ్ ఎక్కడ ఉందో తెలుసా? మరేం తెలుసు? అమ్మాయికి హాయ్ చెప్పడమా? క్లాస్కెళ్ళు.
ఇదేనా?
హా, పో. ఏమైంది?
Good morning sir.
అమ్మ, లారీ లైట్లు పడగానే చెంబులు పట్టుకొని లేచినట్టుగా టక్కును బలి లేస్తారా? కూర్చోండి. ఇంజనీరింగ్ చేస్తున్న uneducated fellows, last semester topper Karthika, give her big hands. ఆపండి. ఏంటమ్మా అంత కాన్ఫిడెంట్ గా నుంచున్నావు? నువ్వు నాలుగు సబ్జెక్టులు తప్పావు, రెండిట్లో జస్ట్ పాస్. ఇంకా బ్యాక్లాగ్ లిస్ట్ లో పదహారు బ్యాలెన్స్ ఉన్నాయి సబ్జెక్టులు. How dare you!
మీరే కదా సార్ కార్తీక అన్నారు.
నేను పిలిచింది ఎం కార్తీక, నువ్వు ఎల్ కార్తీక. కూర్చో. M Karthika, give her big hands.
పదహారా? కనీసం నావైతే చేతితో చూపించచ్చు, నీ చూపించాలనుకో కాళ్ళు కూడా పైకెత్తేయాలి.
Just shut up, okay?
అబ్బో, ఇంగ్లీషు ఏదో సార్ మాట్లాడు, ఎంత బిల్డప్ ఇచ్చావే.
అరే ఎవడ్రా వాడు నవ్వి నవ్వి పోయేలా ఉన్నాడు?
హరి అని కొత్త పిల్లగాడు సార్. ఏ నుంచో బాగోదు.
ట్రాన్స్ఫర్ మీద వచ్చావా?
లేదు సార్, బస్సు మీద వచ్చాను.
వరస్ట్ జోకురా, very very worst joke. Class మొత్తం సైలెంట్ గా ఉంటే నీకెందుకు వెకిలితనం?
Sorry sir.
బాబు, నీ పర్సంటేజ్ ఎంత?
Ninety one percent sir.
Ninety one?
అవును సార్.
ఇంటర్నల్ టెస్టా, సెమిస్టర్ టెస్టా?
Drunk and drive test.
పాచిపోయిన జోకులకి ఎందుకురా పగలబడి అవుతావు పుండాకోర్?
మళ్ళీ సారీ సార్.
అరే బాబు, నీ స్టాండర్డ్స్ మీద నాకు చాలా డౌట్లు ఉన్నాయి. సింపుల్ గా క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చెప్పు.
సరే సార్.
సిఎస్సి అంటే ఏమిటి? దానికి ఫుల్ ఫామ్ చెప్పు నాన్న.
Computer,
అబ్బో,
scanner వచ్చేస్తుంది. ఈ ఫర్
ఎడ్యుకేషనా?
Education sir.
పాపం కొత్తగా వచ్చావు, వీళ్లల్లో ఎక్కడ కలవలేవేమోనని కంగారు పడ్డాను రా. గ్రేట్ సిగ్గురా, పాలు నీళ్లల్లా కలిసిపోయి సంతోషంగా చచ్చిపోండి వెదవల్లారా.
సార్ మాకు పాఠం చెప్పరా?
పది మధ్య సున్నా పెడితే ఏమవుతుందిరా?
పందే.
అది వంద కూడా అవుద్ది కదరా.
అయ్యో అది నాకు అట్లేదు సార్.
ఇంత స్టాండర్డ్స్ ఉన్న మీకు నేను ఎలా పాఠం చెప్పగలనురా? ఒకప్పుడు కోన్ బనేగా క్రోర్పతికి ప్రశ్నలు వేస్తే టకా టకా టకామని ఆన్సర్ చెప్పేవండిరా. ఇప్పుడు పట్టుకుంటే పట్టు చీర ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నాను రా. ఆ లెవెల్లో నా స్టాండర్డ్స్ దిగజార్చారా క్రికెట్ కే బాల్స్.
Karthika,
Hostel దాకా వచ్చినట్టున్నాడే.
కార్తిక ఆగు.
ఏంటి?
నువ్వు టాపర్ ఏమోని చాలా టెన్షన్ పడ్డా. అంటే చదివే వాళ్ళతో సరిగ్గా మాట్లాడలేం కదా, అది ఇప్పుడైతే ఫ్రీగా మాట్లాడచ్చు కదా.
ఏం మాట్లాడతావు?
నీకు నాకు చాలా సిమిలారిటీస్ ఉన్నాయి కార్తిక. నీకు గొడవలు అంటే ఇష్టం, నాకు గొడవలు అంటే ఇష్టం. నీకు చదువు రాదు, నాకు చదువు రాదు. అఫ్ కోర్స్ నీకైనా చాలా బెటర్ అనుకో.
హలో, ఊరంతా ఈ పోస్టర్ల గొడవ ఏంటి? మీరు ఎవరినైనా లవ్ చేశారా? పర్లేదు సొల్లండి, you can trust me. నన్ను ఒక ఫ్రెండ్ అనుకుని చెప్పరా ప్లీజ్.
అవును, నేను ఒకని డీప్గా లవ్ చేస్తున్నా. నీతో పెళ్ళైనా మనసులో వాడే ఉంటాడు.
ఏ దాండా love, no that's love, that's true love. Hats off. If you don't mind, నేను ఒకసారి ఎంతో మాట్లాడొచ్చా ప్లీజ్?
ఓకే.
డయల్ పన్నగా. హలో హలో బ్రో, ఓ నిమిషమా?
హలో, ఎవరు?
ఇందాక మీరు చెప్పిన మాటలు మళ్ళీ ఒకసారి చెప్తారా ప్లీజ్?
నీతో పెళ్ళైనా మనసులో వాడే ఉంటాడు.
Karthika,
Thank you so much bro.
నా లైఫ్లో రివెంజ్ ఎక్కడ మిస్ అయిపోయిందో అనుకున్నాను, కానీ నీ వల్లదా నాకు ఆ ఛాన్స్ వచ్చింది.
రివెంజ్ ఏంటి?
నేను ఒక అమ్మాయిని డీప్గా లవ్ చేశాను బ్రో. కరెక్ట్ పెళ్లి చేసుకునే టైంకి ఆ అమ్మాయి లవర్ లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. నా అప్పవే ఫిక్స్ అయ్యాను, నా లవర్ని ఇంకొకడు పెళ్లి చేసుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే వాడి లవర్ని నేను పెళ్లి చేసుకోవాలని.
రే రే, నీకేమైనా పిచ్చా? ఎవరి మీద ఉన్న రివెంజ్ నా మీద తీర్చుకోవడం ఏంటి?
ఏదో దోమ కుట్టిందని అన్ని దోమల్ని ఆలోటు పెట్టి చంపట్లా, ఇది అంతే. డే కో బ్రదర్, వారం రోజుల్లో ఈ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా.
నీ ప్రేమని కాపాడుకుంటానికి ఏం చేసుకుంటావో చెయ్యి. లవ్ ఫెయిలియర్లో నేను పడిన బాధ వ్యధ నువ్వు కూడా పడాలి. రే రే రే, నీ క్యారెక్టర్ ఏంటో తెలియాలంటే నీ ఫ్రెండ్ గురించి తెలియాలి, కానీ నీ కెపాసిటీ తెలియాలంటే నీ ఎనిమి ఎవరో తెలియాలి. ఇది మా తమిళ సినిమా తని ఎవరో నుంచి కాపీ కొట్టి మీ తెలుగులో పెట్టుకున్నారు. I hurted. నా ఎనిమి నీదా, ఫిక్స్ అయిపో.
రే
అప్పా, నాకు అమ్మాయి పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఎంగేజ్మెంట్ ఏమొద్దు, డైరెక్ట్ పెళ్ళే.
ఎంగేజ్మెంట్ లేకుండా పెళ్ళేందిరా?
బావగారు డైరెక్ట్ పెళ్ళే పెట్టుకుందాం.
I love you daddy.
వారం రోజుల్లో పెళ్ళేంట్రా? అది కూడా ఎవడో మెంటల్ గడుతో.
నువ్వు ఓకే అంటే చెప్పు, తీసుకొచ్చేద్దాం.
నువ్వు ఊరుకోవా స్వామి, ప్రేమించిన పిల్లని లేపుకొచ్చేది ఏంది? ఆయన కేసులకి నువ్వంటే ఇష్టమే కదా స్వామి, మరేంది ప్రాబ్లమా?
భయ్యా నువ్వు ఊర్లో లేవా?
వారం అయింది అత్తగారింటికి పోయి నిన్న దిగినా.
నేను ప్రేమించింది వీరముత్తు కూతుర్ని.
ఏరముత్తు కూతుర్నా? మరి కేసులు డీటెయిల్స్ అడిగినావు? ఓ మిస్అండర్స్టాండింగా. అయినా ఈ అరవలతో మనకి ఎందుకులే స్వామి, చక్కగా తెలుగు పిల్లని చూసి పెళ్లి చేసుకోక.
ఏం తమిళ పిల్లకి ఏం తక్కువ? తెలుగు వాళ్ళు ఉన్నదంటే తమిళ లేదంటే అరవళ్ళు అందావా?
telugu telugu.
నువ్వు తెలుగేనా?
అట్టంటావేంది? నేను చిన్నప్పటి నుంచి మెగాస్టార్ ఫ్యాన్ అయితేనే ఆ రోజుల్లో వేన స్టెప్ ఎత్తుంటే.
ఏ ఆపండి. నాకు ఎలాగైనా అమ్మాయి కావాలరా. అమ్మాయి నేను కలవాలంటే ముందు ఊరు కలవాలి. అది జరగాలంటే అసలు ఈ గొడవ ఏంటో తెలియాలి.
మా మాస్టర్ గారికి తెలుసు సార్, ఊరు గురించి గొడవల గురించి కథలు కథలుగా చెప్పేవారు. మీకు కావాలంటే అడ్రస్ ఆ అన్నకు తెలుసు.
ఇగో పెద్దాయనా, ఓ పెద్దాయనా, మన ఊరు కథ తెలుసుకునేదానికి కాలేజీ కుర్రాళ్ళు వచ్చినారులే.
చాలా సంతోషం అప్ప. ఒకప్పుడు మేమంతా అన్నదమ్ముల్లా కలిసి ఉండేవాళ్ళం. ఒకళ్ళింటికి ఒకళ్ళు వచ్చి పోతా ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు కొట్టుకు సత్తా ఉండం.
అసలు ఈ ఊరు ఎందుకు విడిపోయింది తాత?
అది పంతొమ్మిది వందల యాభై మూడు మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు రాష్ట్రం విడిపోతున్న సమయం.
ఇందు మూలముగా తిరుపురం గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, మద్రాసు రాష్ట్రం నుండి తెలుగునాడు విడిపోతున్న కారణంగా రాష్ట్ర సరిహద్దు రేఖలను గుర్తించడమైనది. ఆ ప్రకారం ఇక్కడ సరిహద్దు తిరుపురం ఊరు మధ్య నుంచి వెళ్తోంది. మీరంతా దీనికి ఆమోదం తెలుపుతూ సంతకాలు చేస్తే ఊరిని రెండు రాష్ట్రాలుగా విడగొట్టమని కేంద్ర ప్రభుత్వపు ఉత్తర్వు.
యో, యాడికొచ్చి ఏం మాట్లాడుతున్నావా?
ఈ ఎస్ఎం గనక మా జమీందారులకు తెలిస్తే ఏమవుద్దో తెలుసునా? అసలే ఊరు జమీందారులు ఎవరో తెలుసా?
అన్నదమ్ముల్లా కలిసున్న మమ్మల్ని ఎడగొట్టడానికి నువ్వెవరో?
అయ్యా, ఇది కేంద్ర ప్రభుత్వ ఉత్తర్వు.
ఇక్కడ మేమే ప్రభుత్వం, మాదే రాజ్యం. ఇప్పుడే కాదు, ఎప్పుడు కలిసే ఉంటాం, కలిసే పోతాం. కాదు, సరిగత్తు గీస్తానంటావా? నీ సమాధికి హద్దులు నేను గీస్తా.
మా మధ్య హద్దులనే మాటకు తావే లేదు.
అప్పుడు పోడే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం. కలిసి ఉంటే కలదు సుఖం.
అలా కలకాలం కలిసి ఉంటామనుకున్నాం, కానీ మరుసటి రోజే సంతకాలు చేసి వేరుపడినాం.
ఏంటి, కలిసి ఉంటే కలసుఖం అని చెప్పి క్లాప్స్ కొట్టారా? నెక్స్ట్ డేనే సంతకాలు పెట్టి వేరుపడ్డారా? ఆ మధ్యలో ఏం జరిగింది తాత?
ఆ రోజు ఆ రోజు
ఏమైందిరా?
పాపం చలి అవుతుంది మరో వణుకుతాండు భయ్యా, ఆ దుప్పటి అందుకో.
చలి కాదురా కర్రీస్వామి, తాతకి ఫిట్స్ వచ్చినాయి.
తాతయ్య లే.
హలో
హలో, ఎన్నాడా?
హలో, పరమా?
నేను పరం.
ఎవడు?
నంబర్ సేవ్ చేసుకోలేదా బ్రో? నీ గర్ల్ ఫ్రెండ్ కాబోయే మొగుణ్ణి.
ఏ ఫోన్ పెట్టు.
ఇదో రూమ్.
పెద్దాయనకి మెలకువ వచ్చింది.
రే రండ్రా.
లేచిందంట్రా పాండే.
తాత, ఆ రోజు ఆ రోజు అంటూ ఆపేశావు. ఆ రోజు ఏమైంది తాత?
ఆ రోజు కూడా ఇలాగే ఫిట్స్ వచ్చి పడిపోయానయ్యా. తరువాత ఏం జరిగిందో నాకు తెలియదు.
ఈయనక ఫస్ట్ టైం ఫిట్స్ వచ్చినప్పుడే పోవాల్సిందే.
పద పద. సార్, ఒక గంట మీ కారు కావాలి.
రేఖ కిసు.
నేను ముందు కీసు కిస్సు కాదు.
Sorry sir.
వాడు వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏదో తేడా కొడుతున్నావు మొత్తానికి. No down.
చిన్నపిల్లడు మాపినట్టు మాపుతా అంటాడు.
బాబురావు ఆ ముసలోళ్ళని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడంటావు?
సార్, సూచ అంటే వాళ్ళని తీసుకొచ్చినట్టు లేదు సార్, ఎతకొచ్చినట్టు ఉన్నది.
ఏంటది?
ఎక్కుతా.
వయసు పిల్లల్ని ఎత్తుకుపోతా అంటారంట, జాగ్రత్తగా ఉండండి.
మాయం మాయం నీది అంగట్లో దిష్టి మాయం.
నీ ఊళ్ళో నువ్వు మాయం.
ఒడియాలు కాకులు ఎత్తుకుపోతాయేమో అని బయటకు వచ్చా, నన్నే ఎత్తుకొచ్చినారేంద్రా టెంకాయ మొఖమాడా. ఇది గాని నా కొడుక్కి తెలిసిందనుకో, పిల్లకాయలను కూడా చూడకుండా మిమ్మల్ని పీక బిసికి చంపేచ్చాడు.
పీకిరాళ్ళెత్తి మీ ఇంటికి వచ్చి కరెంటు పెట్టినప్పుడే ఓడేం చేయలే. ఇది మా ప్లేసు, నోరు మూసుకుని కూర్చోపోయావు అనుకో పీక బిసికి ఫెన్సింగ్ అవతల పారేస్తా. You old dry fruit.
తాతలు బామ్మలు నన్ను క్షమించండి, వేరే దారి లేక మిమ్మల్ని తీసుకొచ్చాను. ఒకప్పుడు కుటుంబంలో బతికిన మీరందరూ ఎందుకు విడిపోయారు దయచేసి చెప్పండి.
ఆ విషయం అడగటానికి నువ్వెవడివే? ఎత్తుకొచ్చే ఏది అడిగినా చెప్తారనుకున్నావా ఏంది? ఓ తూరి తూ అనుకున్నాక మళ్ళా దాని గురించి మాట ఎత్తేదిలా. మానం విడిచి ఓళ్ళు చెప్పుకుంటారేమో, మర్యాదగా మమ్మల్ని మా ఇళ్ళ కాడ ఇడిచిపెట్టు.
ఏందిరా ఓడు అడిగేదేంది, నువ్వు మాట్లాడేదేంది? మూతి మీద మీసాలు మీకే కాదు మాకు ఉండాయి.
ఆ మాత్రం బోడి మీసాలు మా శరీరంలో రొయ్యలు కూడా ఉండలా.
ఎర్ర సన్నప్ప, నువ్వు కూడా మాట్లాడుతున్నావేంద్రా? ఆ రోజు నా చేతి సిక్కినప్పుడు నీ తలకాయ తీసేటోడిని. నా చెల్లి ముఖం చూసి నేను వదిలేసిన.
ఎరా ఎరా స్వామి, కలిసి పుట్టకపోయినా కలిసి పెరిగిన దానికి నోటి నిండా నా సెల్లని చెప్తాండవే. మనం విడిపోయిన నేళ్లలో ఒక్క చీరగుడ్డ దానికి పెట్టినావా? కడుపుతో ఉండేటప్పుడు కూడా తల్లింటికి అందించంత పసుపు కుంకుమ వేయలేకపోయినావు కదరా. నీకింకా సెల్లి బావ ఇవన్నీ గుర్తుండాయా? అది చచ్చిపోయేటప్పుడు కూడా అన్నా అన్నా అని నిన్నే కలవరచ్చా సచ్చిందిరా. ఏ నుంచి వచ్చిండో ఏమో, దూరం అయిన వాళ్ళని దగ్గర చేర్చా అంటుండు. తెలిసింది చెప్పడం పోయి ఈడ కూడా కొట్టుకోవటం ఏందిరా? ఒరే అబ్బి, నేను చెప్తారా, అది పంతొమ్మిది వందల యాభై మూడు.
తాత అంత టైం లేదు, కలిసి ఉంటే కలసు కొన్ని చప్పట్లు కొట్టున్నారు కదా, ఆ నుంచి చెప్పు.
కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి ఉంటే కలదు సుఖం.
కలిసి ఉంటే కలదు సుఖం,
ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళని వెనక్కి పంపించినామన్న ఆనందంలో సంబరంగా అందరం ఇందు చేసుకున్నాం.
అందరూ ఇట్టనే అన్నందమి మారి ఒక్కటిగా కలిసి ఉండాల.
కలిసుండాలా కాదప్పా, కలిసుందాం.
ఆ.
మనలాగా ఈ ఊరు కూడా కలిసి ఉండాలా?
ఉంటదప్పా. అంతలోనే ఏమైనదో ఏమో, చట్టా పట్టాలు వేసుకుని లోపలికి పోయిన పెద్దోళ్ళు చెరువు కత్తిపోటుతో బయటకు వచ్చినారు.
ఈ telugu వాళ్ళని నమ్మబాకండ్రా, నరికేయండ్రా.
అరే అరే, మీరెవరు ఈ అరవాళ్ళతో కలిసి ఉండబాకండ్రా, ఏసిండ్రా కొడుకుల్ని.
అప్పటిదాకా అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్న మేము దాయాదుల్లా విడిపోయినాము. వేరుపడి మధ్యలో కంచె నిలబెట్టినాం. అప్పుడు కొట్టుకోవటం మొదలుపెట్టింది. ఇంకా కొట్టుకుంటానే ఉండం.
అసలు ఆ రూమ్లో ఏం జరిగింది తాత?
ఆ గదిలో ఏం జరిగిందో వాళ్ళకి తప్ప వేరే వాళ్ళకి తెలిసే అవకాశమే లేదబ్బి.
రండ్రా.
రే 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 వీళ్ళందరినీ వదిలేసి మీరు ఎక్కడికి వెళ్తున్నారా?
సార్, మీరే ఏడిసేయండి.
రేఖ, కీస్ నాకు మాత్రం కీసే ఇస్తావే.
చెప్తావా లేదా నెత్తి పగలగొట్టమంటావా?
చెప్తాను చెప్తా చెప్తా. ఆ రోజు
రా మిత్రమా, రా కూర్చో. ఇదిగో నీకు నచ్చిన దొరల సారాయి, నువ్వు మెచ్చిన కౌజు పెట్టెలు, కోడివేపుడు, రొయ్యలిగురు అవిగో.
అర్ర సక్క సినగం అంటే నీదేరా. నా నోటికే కాదు నా మనసుకు కూడా నచ్చిన నా డైనాని బ్రిటన్ నుంచి తెప్పించావా?
డయానా నీదేంట్రా? డయానా నాది.
Dude, what are you talking? అది నా గర్ల్ ఫ్రెండ్. ఇంగ్లీష్ వాడు పోతూ పోతూ ఇండియాకు ఫ్రీడమ్ ఇచ్చాడు. ఈ తెల్లదాన్ని నాకు ఇచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావురా? ఐదేళ్లుగా అది ఆరు నెలలు నాతో ఉంటుంది, ఆరు నెలలు లండన్లో ఉంటుంది.
పొడా ముట్టా పైలా. అది చెప్పిన లండను నా తోటలో బంగ్లా పేర్రా.
ఒరే బుర్ర తక్కువ వెధవా, నువ్వు చెప్పిన బ్రిటను ఈ బంగ్లా పేర్రా.
అమ్మ దీన్ని రికార్డింగ్ డాన్స్ ఆరు నెలలు నీతో, ఆరు నెలలు నాతో అష్టసం ఆడిందా?
అష్టాచమ్మో తొక్కుడు బెళ్ళో, అది ఏ ఆటైనా ఆడని, అది నాకే కావాలి.
Black and white classic combination రా, అది నాది, నాకే కావాలి.
ముటు, ఓ my baby.
కాదు, అది నాది, నాకే కావాలి.
నాకే కావాలి.
కాదు, నాకే కావాలి.
నాకే కావాలి.
నాది,
నాకే కావాలి.
Muthu, Muthu, Why are you here?
నాకే. చూడని తెలంది ముత్తు అని అంత ముత్తుగా పిలిచిందో. Diana, don't participate with both. Tell one, I or he.
You both are two eyes for me.
అయ్యో, మీ దేశంలో సెల్లుద్దేమో గాని ఇక్కడ తప్పు డయానా.
తప్పైనప్పుడు మీరెందుకు చేస్తున్నారు? You guys already married.
అయ్యో, లాజిక్లో మాట్లాడే టైం కదా Diana. I want you completely.
Diana నాదిరా, నాదిరా డయానా,
కాదు నాదిరా, నాదిరా, నాదిరా,
Don't fight, please.
నాదిరా.
Don't fight.
నాదిరా. డయానా! పోడా.
ఏంటి దీనికోసం కొట్టుకున్నారా?
ఆడదాని కోసం ఎన్నో యుద్ధాలు జరిగినాయి, అందులో ఇదొకటి.
అసలు ఈ విషయం నీకెలా తెలుసు?
ఆడ ఫ్రేమ్లో చిన్న పిల్లడు ఒకటి ఆడుకుంటున్నాడు చూడు. ఆ పిల్లాడిని నేనే. She is my mummy.
అయినా వాడు ఇంగ్లీష్ పిల్లోడు కదరా.
Tamil Nadu ఎండల గురించి నీకు తెలియదే ఉంది. ట్యాన్ అయిపోయినా.
అసలు నువ్వెలా జమీందారు అయ్యావరా?
వాళ్ళిద్దరికి చెరో వెయ్యి ఎకరాలుండేది. మా మమ్మీ అటు ఐదు వందలు ఇటు ఐదు వందలు నా పేరు మీద రాయించింది. వాళ్ళకి ఐదు వందలే మిగిలినాయి. ఆ వెయ్యి ఎకరాలతో నేను జమీందారుని అయిపోయినా.
ఈ విషయం చెప్తే ఊరు గొడవలు ఆగిపోయావు కదా.
మా మమ్మీ అట్టాడదని నేను ఎట్టా చెప్పుకోను?